ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏమంటే, తెలంగాణను మరియు ఆంధ్రప్రదేశ్ను ఒక ఊపు ఊపినటువంటి రాజకీయ నాయకులు, ఈ నాయకుల మధ్య ఉన్నటువంటి వైరం గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. కానీ ఒకప్పుడు వీరి మధ్య ఉన్నటువంటి స్నేహం ఏమిటి, ఆ స్నేహం వైరంగా ఎలా మారింది అనే విషయాలను మనం ఇప్పుడు చర్చించుకుందాం. 25 ఏళ్ల పండగను బీఆర్ఎస్ పార్టీ జరుపుకోబోతోంది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి దాదాపుగా 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో మునుపెన్నడూ చూడని విధంగా ఒక భారీ బహిరంగ సభను అయితే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేయబోతోంది. ఈ విషయం మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళినట్లయితే, దాదాపుగా 25 సంవత్సరాల్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని అనేక మైలురాళ్లను అధిగమించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటువైపు, ఇటువైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేసినా సరే బగ్గుమంటోంది. అసలు దీనికి కారణం ఏమిటి? 25 ఏళ్ల ముందు కేసీఆర్ రాజకీయంలో విభిన్నమైనటువంటి కోణాలను ఎన్నింటినో ఆవిష్కరిస్తూ అప్పటి పరిస్థితులను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ విషయాలు అన్నీ చూసే ముందుగా మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాజకీయ జీవితంలో ఎన్నో సవాళ్లను, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కేసీఆర్ ప్రధాన ప్రత్యర్థి ఎవరు అంటే ఒకే ఒక్క పేరు వినిపిస్తుంది, అదే సిబిఎన్ చంద్రబాబు నాయుడు. ఆయన కేసీఆర్కు ఎందుకు ప్రత్యర్థిగా మారారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చంద్రబాబు కేసీఆర్తో యుద్ధం చేశారు. కొన్నిసార్లు పొత్తు పెట్టుకొని కలిసి నడిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆ విధంగా కలిసి నడిచినటువంటి వారు, పొత్తులు పెట్టుకున్న వారు విడిపోవడానికి గల కారణాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. హైదరాబాద్ను నిర్మించింది నేనే అని చంద్రబాబు చెప్పుకునే వ్యక్తి. మరి అటువంటి హైదరాబాద్ని నిర్మించినటువంటి వ్యక్తిని 5 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో అసలు టీడీపీ పార్టీనే కనుమరుగు చేసి కేసీఆర్ అసలు ఇక్కడి నుంచి ఎవరూ పోటీ చేయకుండా, ఎవరూ నిలబడే సాహసం కూడా టీడీపీ తరఫున చేయకుండా చేయడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనేది తెలుసుకుందాం. తెలంగాణలో టీడీపీ పోటీ చేయలేని పరిస్థితికి రావడానికి గల కారణాలలో ప్రధానంగా చంద్రబాబు రాజకీయాల్లో చంద్రబాబును ఎదిరించిన కేసీఆర్ని చూశారు. కానీ ఇదే కేసీఆర్ ఒకప్పుడు చంద్రబాబు మీద పాట రాశారని ఎంతమందికి తెలుసు? అవును, మీరు అనుకునేది వాస్తవమే.
చంద్రబాబు నాయుడు గెలుపు కోసం కేసీఆర్ త్వరంగా తాను ఆయన స్వహస్తాలతో ఒక పాఠం రాశారు. 1999 ఎన్నికల్లో టీడీపీ అధ్యక్షుడిగా, ప్రభుత్వ సారథిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆయన నేరుగా అదే సమయంలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా అయితే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాక వాజ్పేయి హవా ఉన్నప్పటికీ కూడా అసలు ఎజెండా ఏమిటి, ప్రజలను ఏ విధంగా చేరువ కావాలి అనే విషయంలో ప్రచార బృందంతో కూడా సరైన ఆలోచన లేక డైలమాలో పడినటువంటి సందర్భంలో సినీ దర్శకులు కె రాఘవేంద్రరావు, ఈ పేరు అందరికీ తెలుసు, ఆయన సైతం చంద్రబాబు నాయుడు కోసం ప్రచార చిత్రాలు, అంటే ఇప్పుడు మనం రీల్స్ అనుకోవచ్చు, తర్వాత పాటలు రూపకల్పన చేసి చాలామందికి ఆయన అందించిన విషయం అయితే తెలియదు. మరి అటువంటి ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గెలుపు కోసం 1999 ఎన్నికల్లో అన్నమాట తప్పడు చంద్రబాబు నాయుడు, అన్నమాట తప్పడు చంద్రబాబు నాయుడు, చెప్పిందే చేస్తాడు చంద్రబాబు నాయుడు అని ప్రధానంగా టీడీపీ ప్రచారంలో ఈ పాట యువతలో ఒక ఉర్రూతలు ఊగించి మారుమోగింది. ఈ పాటను స్వయంగా రాసింది కేసీఆర్. టీడీపీ ఆ తర్వాత గెలిచింది. కానీ అనూహ్యంగా కేసీఆర్ని క్యాబినెట్ నుంచి పక్కకైతే నెట్టివేశారు. ఇది ఎవరు ఊహించినటువంటి తరుణం. టీడీపీ మీద పట్టు కోసం సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు 1999లో కొత్త ప్రయోగం అయితే చేశారు. అసలు తెలంగాణ రాష్ట్రం, ఏపీ రాష్ట్రంలో రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కలిపి 294 సీట్లు ఉండే ఇందులో దాదాపుగా 90 మందిని రాజకీయాలతో సంబంధం లేని వారిని తటస్థుల పేరుతో రంగంలోకి ఆనాటి చంద్రబాబు నాయుడు దించడం జరిగింది. వీరిలో ప్రజలకు బలం ఉండదు, వీరికి రాజకీయ అనుభవం కూడా ఉండదు. కేవలం వీరు చంద్రబాబు నాయుడు హవా, ఆయన మేనియాతో, ఆయన గాలితో, ఆయన ఊపుతో మాత్రమే వీళ్ళు గెలుపొంది ఉంటారు. వీళ్ళు చంద్రబాబు నాయుడు లేవమంటే లేస్తారు, కూర్చోమంటే కూర్చుంటారు. మొత్తానికి చూసినట్లయితే వాళ్ళ దగ్గర రిమోట్ ఉండదు. చంద్రబాబు నాయుడు అక్కడ రిమోట్ ప్రెస్ చేస్తే వీళ్ళు ఇక్కడ ఆడతారనమాట. కానీ ఇదే వ్యూహంతో క్యాబినెట్ కూర్పులో కూడా వెలమ సామాజిక వర్గం నుంచి ఖైరతాబాద్ నియోజకవర్గంలో గెలిచినటువంటి విజయరామారావుకు క్యాబినెట్లో చోటిచ్చారు. ఇచ్చిన తర్వాత ఇదే సామాజిక వర్గంకి చెందినటువంటి మరొక వ్యక్తికి మేము స్థానం కల్పించలేము అంటూ కేసీఆర్ను అయితే వీరు పక్కకి పెట్టడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు ఆ సమయంలో చేసినటువంటి వెరీ బిగ్ మిస్టేక్ అని రాజకీయాల్లో కూడా చాలామంది గుప్పుమన్నారు.
వాస్తవానికి కేసీఆర్ ఊహం ఎలా ఉంటుంది, మాట తీరు ఎలా ఉంటుంది అనే విషయం రాజకీయ చాణక్యుల కంటే బాగా కూడా చంద్రబాబు నాయుడికి బాగా తెలుసు. అయితే దీని మీద తెలంగాణ రాజకీయ నాయకులే కాదు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి లాంటి సీమాంధ్ర నాయకులు కూడా ఆ సమయంలో కేసీఆర్ని పక్కకు నెట్టడం సరైన పద్ధతి కాదు అంటూ వారు కూడా గలం విప్పడం జరిగింది. కానీ సిబిఎన్ చంద్రబాబు నాయుడు మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా తాను అనుకున్నదే, తాను అనుకున్న రచించిన వ్యూహం ప్రకారమే అంతా ముందుకు సాగాలనుకున్నాడు. ఆ తర్వాత పరిస్థితుల కారణంగా కేసీఆర్ సొంతంగా పార్టీని స్థాపించి పోరాడి నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశంతో ఏ విధంగా కొట్లాడి సీమాంధ్ర పాలకుల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకుల చెర నుండి తెలంగాణ రాష్ట్రాన్ని విడిపించి తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యారు అనే విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అసలు టీడీపీ పార్టీ అనేది లేకుండా చేయడం మనం కూడా చూసాం. టీడీపీ కూడా కనుమరుగైంది. కేసీఆర్ విషయంలో తప్పిదం జరిగిందని ఈ విషయంపై చాలాసార్లు స్వయంగా కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో చంద్రబాబు నాయుడు సైతం నా క్యాలిక్యులేషన్స్ తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది నాయకుల విషయంలో మిస్ అయింది అని కూడా ఆయనే చెప్పడం జరిగింది. మరి సవాళ్లను, ప్రతికూల పరిస్థితులను అనుగుణంగా మార్చుకొని ఎదిగినటువంటి కేసీఆర్ ఏ విధమైనటువంటి పోరాటాలను చేసి ఏ విధంగా ఈ స్థాయికి వచ్చారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు అందరికీ తెలుసు. ఇలాంటి కేసీఆర్ రాజకీయ ప్రస్థానంలో సామాన్య ప్రజలకు తెలియని సన్నివేశాలు, పోరాటాలు ఎన్నో ఉన్నాయి. మరి కేసీఆర్ ఓరుగల్లు సభను ఏ విధంగా తీర్చిదిద్దబోతున్నారు? 25 సంవత్సరాల అయినటువంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క సభను ఏ విధంగా తయారు చేయబోతున్నారు, ఏ విధమైన ఏర్పాట్లను చేయబోతున్నారు, ఆయన వ్యూహం ఏ విధంగా ఉంటుంది, భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనేది మరో వీడియో ద్వారా మీ ముందుకు తీసుకువస్తాను. అంశం ఏమంటే తెలంగాణను మరియు ఆంధ్రప్రదేశ్ను ఒక ఊపు ఊపినటువంటి రాజకీయ నాయకులు, ఈ నాయకుల మధ్య ఉన్నటువంటి వైరం గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. కానీ ఒకప్పుడు వీరి మధ్య ఉన్నటువంటి స్నేహం ఏమిటి, ఆ స్నేహం వైరంగా ఎలా మారింది అనే విషయాలను మనం ఇప్పుడు చర్చించుకుందాం. 25 ఏళ్ల పండగను బీఆర్ఎస్ పార్టీ జరుపుకోబోతోంది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి దాదాపుగా 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో మునుపెన్నడూ చూడని విధంగా ఒక భారీ బహిరంగ సభను అయితే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేయబోతోంది.
ఈ విషయం మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళినట్లయితే దాదాపుగా 25 సంవత్సరాల్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని అనేక మైలురాళ్లను అధిగమించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటువైపు, ఇటువైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేసినా సరే బగ్గుమంటోంది. అసలు దీనికి కారణం ఏమిటి? 25 ఏళ్ల ముందు కేసీఆర్ రాజకీయంలో విభిన్నమైనటువంటి కోణాలను ఎన్నింటినో ఆవిష్కరిస్తూ అప్పటి పరిస్థితులను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ విషయాలు అన్నీ చూసే ముందుగా మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాజకీయ జీవితంలో ఎన్నో సవాళ్లను, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కేసీఆర్ ప్రధాన ప్రత్యర్థి ఎవరు అంటే ఒకే ఒక్క పేరు వినిపిస్తుంది, అదే సిబిఎన్ చంద్రబాబు నాయుడు. ఆయన కేసీఆర్కు ఎందుకు ప్రత్యర్థిగా మారారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చంద్రబాబు కేసీఆర్తో యుద్ధం చేశారు. కొన్నిసార్లు పొత్తు పెట్టుకొని కలిసి నడిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆ విధంగా కలిసి నడిచినటువంటి వారు, పొత్తులు పెట్టుకున్న వారు విడిపోవడానికి గల కారణాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. హైదరాబాద్ను నిర్మించింది నేనే అని చంద్రబాబు చెప్పుకునే వ్యక్తి. మరి అటువంటి హైదరాబాద్ని నిర్మించినటువంటి వ్యక్తిని 5 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో అసలు టీడీపీ పార్టీనే కనుమరుగు చేసి కేసీఆర్ అసలు ఇక్కడి నుంచి ఎవరూ పోటీ చేయకుండా, ఎవరు నిలబడే సాహసం కూడా టీడీపీ తరఫున చేయకుండా చేయడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనేది తెలుసుకుందాం. తెలంగాణలో టీడీపీ పోటీ చేయలేని పరిస్థితికి రావడానికి గల కారణాలలో ప్రధానంగా చంద్రబాబు రాజకీయాల్లో చంద్రబాబును ఎదిరించిన కేసీఆర్ని చూశారు. కానీ ఇదే కేసీఆర్ ఒకప్పుడు చంద్రబాబు మీద పాట రాశారని ఎంతమందికి తెలుసు? అవును, మీరు అనుకునేది వాస్తవమే. చంద్రబాబు నాయుడు గెలుపు కోసం కేసీఆర్ త్వరంగా తాను ఆయన స్వహస్తాలతో ఒక పాటను రాశారు. 1999 ఎన్నికల్లో టీడీపీ అధ్యక్షుడిగా, ప్రభుత్వ సారథిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆయన నేరుగా అదే సమయంలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా అయితే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాక వాజ్పేయి హవా ఉన్నప్పటికీ కూడా అసలు ఎజెండా ఏమిటి, ప్రజలను ఏ విధంగా చేరువ కావాలి అనే విషయంలో ప్రచార బృందంతో కూడా సరైన ఆలోచన లేక డైలమాలో పడినటువంటి సందర్భంలో సినీ దర్శకులు కె రాఘవేంద్రరావు, ఈ పేరు అందరికీ తెలుసు, ఆయన సైతం చంద్రబాబు నాయుడు కోసం ప్రచార చిత్రాలు, అంటే ఇప్పుడు మనం రీల్స్ అనుకోవచ్చు, తర్వాత పాటలు రూపకల్పన చేసి చాలామందికి ఆయన అందించిన విషయం అయితే తెలియదు.
మరి అటువంటి ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గెలుపు కోసం 1999 ఎన్నికల్లో అన్నమాట తప్పడు చంద్రబాబు నాయుడు, అన్నమాట తప్పడు చంద్రబాబు నాయుడు, చెప్పిందే చేస్తాడు చంద్రబాబు నాయుడు అని ప్రధానంగా టీడీపీ ప్రచారంలో ఈ పాట యువతలో ఒక ఉర్రూతలు ఊగించి మారుమోగింది. ఈ పాటను స్వయంగా రాసింది కేసీఆర్. టీడీపీ ఆ తర్వాత గెలిచింది. కానీ అనూహ్యంగా కేసీఆర్ని క్యాబినెట్ నుంచి పక్కకైతే నెట్టివేశారు. ఇది ఎవరు ఊహించినటువంటి తరుణం. టీడీపీ మీద పట్టు కోసం సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు 1999లో కొత్త ప్రయోగం అయితే చేశారు. అసలు తెలంగాణ రాష్ట్రం, ఏపీ రాష్ట్రంలో రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కలిపి 294 సీట్లు ఉండే ఇందులో దాదాపుగా 90 మందిని రాజకీయాలతో సంబంధం లేని వారిని తటస్థుల పేరుతో రంగంలోకి ఆనాటి చంద్రబాబు నాయుడు దించడం జరిగింది. వీరిలో ప్రజలకు బలం ఉండదు, వీరికి రాజకీయ అనుభవం కూడా ఉండదు. కేవలం వీరు చంద్రబాబు నాయుడు హవా, ఆయన మేనియాతో, ఆయన గాలితో, ఆయన ఊపుతో మాత్రమే వీళ్ళు గెలుపొంది ఉంటారు. వీళ్ళు చంద్రబాబు నాయుడు లేవమంటే లేస్తారు, కూర్చోమంటే కూర్చుంటారు. మొత్తానికి చూసినట్లయితే వాళ్ళ దగ్గర రిమోట్ ఉండదు. చంద్రబాబు నాయుడు అక్కడ రిమోట్ ప్రెస్ చేస్తే వీళ్ళు ఇక్కడ ఆడతారనమాట. కానీ ఇదే వ్యూహంతో క్యాబినెట్ కూర్పులో కూడా వెలమ సామాజిక వర్గం నుంచి ఖైరతాబాద్ నియోజకవర్గంలో గెలిచినటువంటి విజయరామారావుకు క్యాబినెట్లో చోటిచ్చారు. ఇచ్చిన తర్వాత ఇదే సామాజిక వర్గంకి చెందినటువంటి మరొక వ్యక్తికి మేము స్థానం కల్పించలేము అంటూ కేసీఆర్ను అయితే వీరు పక్కకి పెట్టడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు ఆ సమయంలో చేసినటువంటి వెరీ బిగ్ మిస్టేక్ అని రాజకీయాల్లో కూడా చాలామంది గుప్పుమన్నారు. వాస్తవానికి కేసీఆర్ ఊహం ఎలా ఉంటుంది, మాట తీరు ఎలా ఉంటుంది అనే విషయం రాజకీయ చాణక్యుల కంటే బాగా కూడా చంద్రబాబు నాయుడికి బాగా తెలుసు. అయితే దీని మీద తెలంగాణ రాజకీయ నాయకులే కాదు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి లాంటి సీమాంధ్ర నాయకులు కూడా ఆ సమయంలో కేసీఆర్ని పక్కకు నెట్టడం సరైన పద్ధతి కాదు అంటూ వారు కూడా గలం విప్పడం జరిగింది. కానీ సిబిఎన్ చంద్రబాబు నాయుడు మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా తాను అనుకున్నదే, తాను అనుకున్న రచించిన వ్యూహం ప్రకారమే అంతా ముందుకు సాగాలనుకున్నాడు. ఆ తర్వాత పరిస్థితుల కారణంగా కేసీఆర్ సొంతంగా పార్టీని స్థాపించి పోరాడి నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశంతో ఏ విధంగా కొట్లాడి సీమాంధ్ర పాలకుల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకుల చెర నుండి తెలంగాణ రాష్ట్రాన్ని విడిపించి తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యారు అనే విషయం అందరికీ తెలిసిందే.
ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అసలు టీడీపీ పార్టీ అనేది లేకుండా చేయడం మనం కూడా చూసాం. టీడీపీ కూడా కనుమరుగైంది. కేసీఆర్ విషయంలో తప్పిదం జరిగిందని ఈ విషయంపై చాలాసార్లు స్వయంగా కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో చంద్రబాబు నాయుడు సైతం నా క్యాలిక్యులేషన్స్ తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది నాయకుల విషయంలో మిస్ అయింది అని కూడా ఆయనే చెప్పడం జరిగింది. మరి సవాళ్లను, ప్రతికూల పరిస్థితులను అనుగుణంగా మార్చుకొని ఎదిగినటువంటి కేసీఆర్ ఏ విధమైనటువంటి పోరాటాలను చేసి ఏ విధంగా ఈ స్థాయికి వచ్చారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు అందరికీ తెలుసు. ఇలాంటి కేసీఆర్ రాజకీయ ప్రస్థానంలో సామాన్య ప్రజలకు తెలియని సన్నివేశాలు, పోరాటాలు ఎన్నో ఉన్నాయి. మరి కేసీఆర్ ఓరుగల్లు సభను ఏ విధంగా తీర్చిదిద్దబోతున్నారు? 25 సంవత్సరాల అయినటువంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క సభను ఏ విధంగా తయారు చేయబోతున్నారు? ఏ విధమైన ఏర్పాట్లను చేయబోతున్నారు? ఆయన వ్యూహం ఏ విధంగా ఉంటుంది? భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనేది మరో వీడియో ద్వారా మీ ముందుకు తీసుకువస్తాను.